అందరికీ నమస్కారం. జగన్ అక్రమ సంబంధం బయటపెట్టిన టాప్ నేత, ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రాజశేఖర్ రెడ్డి బిడ్డ అయి ఉండి జగన్ బీజేపీతో అంటగాగుతున్నారని విమర్శలు గుప్పించారు. విశాఖ స్టీల్ ప్లాంట్పై ప్రధాని మోడీ తన తాజా టూర్లో ఏమీ మాట్లాడకపోయినా రాష్ట్రంలో కూటమితో పాటు జగన్ కూడా మౌనంగా ఉండిపోవడాన్ని ఆమె ప్రశ్నించారు. దీనికి నిరసనగా ఇవాళ సాయంత్రం విశాఖలో మౌన దీక్షకు ప్లాన్ చేశారు. విశాఖలో ఇవాళ పర్యటిస్తున్న షర్మిల జై బాబూజీ, జై భీమ్, జై సంవిధాన్ పోస్టర్ ఆవిష్కరించారు. అయితే అంబేద్కర్ జనం కాంగ్రెస్ చెప్తే తప్పేంటి అని ఆమె ప్రశ్నించారు. అయితే అంబేద్కర్ కోసం మాట్లాడితే తట్టుకోలేకపోతున్నారని బీజేపీపై విమర్శలు గుప్పించారు. అంబేద్కర్ను బీజేపీ అవమానపరిచిందని, దానికి నిరసనగా సాయంత్రం మౌన దీక్ష చేస్తానని షర్మిల ప్రకటించారు. కేంద్రంలో బీజేపీతో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిది సక్రమ సంబంధమని, అదేవిధంగా జగన్ మాత్రం అక్రమ సంబంధమని పిసిసి చీఫ్ షర్మిల తేల్చి చెప్పేశారు. ఇవాళ విశాఖలో మరోసారి అలాంటి వ్యాఖ్యలే చేశారు. ఇదే క్రమంలో కూటమికి జగన్కు ఉన్న తేడా ఏంటో షర్మిల చెప్పనే చెప్పేశారు. చూశారు కదా, ఈ విధంగా అయితే షర్మిల అక్రమ సంబంధం అయితే అంటగట్టడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.